ఈ రోజుల్లో చాలా మందికి మెడ నొప్పుల సమస్యతోని బాధపడుతున్నారు. గంటల తరబడి కంప్యూటర్ల ముందు కూర్చోవడం వల్ల కళ్ళు లాగడము, మెడలు ఏ పక్కకి వంచినా చాలా నొప్పితో బాధపడుతున్నారు. ఎక్స్రే, ఎంఆర్ఐ స్కానింగ్ చేసి చూస్తే సర్వైకల్ స్పాండిలోసిస్ అనే సమస్య చాలా మందికి బయటపడుతుంది. ఈ సమస్యల నుంచి మనం బయటపడాలంటే మంచి పౌష్టికాహారం తీసుకోవాలి. రోజువారీ దినచర్యలో కొన్ని ఎక్సర్సైజులు చేసుకోవాలి. ముఖ్యంగా మెడ గురించి అయితే సూర్యోదయం అవ్వగానే సూర్యునికి ఎదురుగా నిలబడి ప్రశాంత వాతావరణంలో మనకు నచ్చిన మ్యూజిక్ పెట్టుకొని ఎక్సర్సైజ్ చేసుకోవాలి. మొదటగా మన మెడను ఎడమ నుంచి కుడివైపుకు కొన్ని నిమిషాల పాటు నెమ్మదిగా మెడను త్రీ సిక్స్టీ డిగ్రీస్ తింపాలి. తర్వాత కుడి నుంచి ఎడమ వైపుకు కొన్ని నిమిషాల పాటు నెమ్మదిగా మెడను త్రీ సిక్స్టీ డిగ్రీస్ తింపాలి. తర్వాత మెడను కుడి వైపుకు నెమ్మదిగా వంచాలి. నెక్స్ట్ ఎడమ వైపుకు వంచాలి. ఇలా కొద్దిసేపు చేశాక మెడను ముందు వైపుకు వంచి తర్వాత వెనక్కి వంచాలి. ఇలా మీరు కొన్ని నిమిషాల పాటు చేయండి. మెడ తల భాగానికి రక్త ప్రసరణ పెరిగి సర్వైకల్ స్పాండిలోసిస్ అనే సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ఈ మధ్య కాలంలో థైరాయిడ్ సమస్యతో బాధపడే వారు కూడా మెడ నొప్పులు, గొంతు బరువుగా అనిపించినట్టుగా ఇబ్బంది పడుతున్నారు. కొంచెం స్వచ్ఛమైన కొబ్బరి నూనెను తీసుకొని గొంతు దగ్గర, మెడ చుట్టూ మంచిగా మసాజ్ చేయండి. దీనివల్ల చాలా ఉపశమనం దొరుకుతుంది. కొద్దిగా స్వచ్ఛమైన కోల్డ్ ప్రెస్డ్ కొబ్బరి నూనె ఆయిల్ టెన్ ఎంఎల్ తీసుకొని గోరువెచ్చని నీళ్ళతో తాగడం వల్ల జీర్ణ వ్యవస్థ శుద్ధి అయి అనేక వ్యాధుల నుంచి బయటపడవచ్చు. మలబద్ధకం అనే సమస్య నుంచి కూడా మనం బయటపడవచ్చు. థైరాయిడ్ సమస్య కూడా అదుపులోకి వచ్చి అధిక బరువు ఉన్నవారు బరువు తగ్గుతారు. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం నన్ను సబ్స్క్రైబ్ చేయండి.